రైతు మిత్రులందరికీ అగ్రినేస్తం తరపున ముందుగల నమస్కారములు. ఈరోజు మన టాపిక్ వచ్చేసి విల్ట్ గురించి చెప్పుకోబోతున్నాం అండి. విల్ట్ అంటే వేరు కుళ్ళ గురించి చెప్పుకోబోతున్నాం. అసలు ఈ వేరు కుళ్ళుడు అంటే ఏంది, దేని వల్ల వస్తుంది, దీనికి నివారించడం ఎలా, ఇప్పుడు మనం దాని గురించి చెప్పుకోబోతున్నాం. అయితే ముందుగల విల్ట్ అనేది ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుందండి. అంటే బ్యాక్టీరియా వల్ల వచ్చి అది ఒక బూజు, ఒక వైట్ కలర్లో బూజులాగా ఫామ్ అయ్యి మొత్తం వేర్ల వ్యవస్థని మొత్తం పాడు చేసి ఆ వేర్ల వ్యవస్థ మొత్తం దాంట్లో ఉన్న రసాన్ని మొత్తం గ్రహించిన తర్వాత ఇది ఏం మొక్క వచ్చేసి పైనుంచి వాడడం స్టార్ట్ చేసి లాస్ట్ చివరికి వచ్చేసరికి మొక్క మొత్తం నాశనం అవ్వడం జరుగుతుంది. అలాగే ఒక చోట నుంచి అది ఎలా అంటే అది చాలా ఘోరంగా పాకుతుందండి. ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకి, ఇంకో చెట్టు నుంచి ఇంకో చెట్టుకి. అంటే దీని విజృంభణ ఎలా ఉంటుందంటే ఒక వైరస్ వచ్చేసి రెండు వైరస్ ని ఫామ్ చేస్తుంది, రెండు వచ్చి 4, 4 4 వచ్చి 8, 8 వచ్చి 16, 16 వచ్చి 32, ఇలా ఒక 1 by 1 అంటే ఒక్కటే వైరస్ ఇంకా చాలా ఫామ్ చేస్తుంది. అది వచ్చేసి ఒక వేర్లో నుంచి ఇంకో వేర్లకి ఇలా సోక్కుంటూ పోతుంది. అయితే ఇది వచ్చినప్పుడు ఫస్ట్ ఒక వేరు ఉంటది కదా, దాన్ని అయితే కదిలియకండి అండి. అది విల్ట్ వచ్చినప్పుడు దాన్ని కదిలియకుండా, కదిలిస్తే అది ఏం చేస్తుంది అంటే మొత్తం కదులుతాయి, బ్యాక్టీరియా ఉన్నాయి మొత్తం ఆటోమేటిక్గా కదలడం స్టార్ట్ చేస్తుంది. కదలడం స్టార్ట్ చేసి అదే టైంలో మీరు పీకారనుకో, అది పీకిన తర్వాత మళ్ళీ ఇంకో చెట్టుకు ఉంటుంది. మీరు పీకకుండా ఆ చెట్టులోనే ఉందంటే ఆ చెట్టులోనే అవి మొత్తం బ్యాక్టీరియా ఆడనే ఉంటుంది. మళ్ళీ మీరు నీళ్లు కడతారుగా, నీళ్లు కట్టిన తర్వాత అది ఒక చెట్టు నుంచి వెంటనే 1 2 2 4 అయితే ఇంకో చెట్టుకు పోయి మళ్ళీ వేర్ల వ్యవస్థలోకి పోతుంది. అలా వేర్లు వ్యవస్థలో పోతుంది. ఇప్పుడు రైతులు ఏం చేస్తారంటే ఒకటే కింద ఒకసారి డ్రించింగ్ చేస్తారు. అది కూడా ఏం చేస్తారు, వచ్చిన దానికే డ్రించింగ్ చేస్తారు. మంచిగా వేరే మొక్కకి అయితే డ్రించింగ్ చేయరు, అంటే వేరు కాండం వేర్ల భాగంలో పోయరు. అలాంటప్పుడు అది ఏముంటుంది, ఇప్పుడు ఈ మొక్క నుంచి ఇంకో మొక్కకు పోయింది, ఈ మొక్కకి మీరు పోసారు, ఈ మొక్కకు తగ్గుతుంది. కానీ ఇంకో మీరు మంచిగా ఉన్న మొక్కకి తగ్గదు, దాంట్లో ఉండే వైరస్ దాంట్లోనే ఉంటది. అప్పుడు మీరు మళ్ళీ అది తగ్గకుండా ఈ మందు పోసిన తర్వాత కూడా అది తగ్గలేదు అనుకుంటారు. ఇది మొక్కకు ఆటోమేటిక్గా దానికి ఉన్నది అది గ్రహించి అది దాన్ని చంపేస్తుంది. కానీ పక్కకు మొక్కకు వచ్చిందని అది మీకు తెలియడానికి దగ్గర దగ్గర 10 నుంచి 15 రోజులు పడుతుంది. కానీ మీరు ఆ మొక్క బాగానే ఉందని దానికి అయితే డ్రించింగ్ చేయరు. కానీ దానికి ఆల్మోస్ట్ అది మీరు డ్రించింగ్ చేయక ముందే దాన్ని వ్యాపించి ఉంటుంది. మీరు ఎప్పుడో ఒకసారి నీళ్లు కడతారుగా, అప్పుడే వ్యాపించి ఉంటుంది. దానివల్ల అది ఏం చేస్తుంది అంటే ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకి, అన్నిటికంటే ఇంకో విషయం ఏంటంటే అన్నిటికంటే భయంకరమైన వ్యాధి ఏంటంటే విల్ట్ అండి, అంటే కుళ్ళుడు వ్యవస్థ. అన్నిటి ఇప్పుడు మీరు నల్లి వచ్చినా కాపాడుకోవచ్చు, ఏదో ఒక చేసి కాపాడుకోవచ్చు. నల్లి కాకుండా వైరస్ వచ్చినా ఏదో ఒకటి చేసుకోవచ్చు. విల్ట్ వస్తే మాత్రం ఎంత మీరు ఏ మందు చేసినా ఏది చేసినా అది తగ్గడానికి చాలా టైం పడుతుంది. దానికి మళ్ళీ అది ఒకటే డ్రించింగ్తో తగ్గుతుందని ఎవరు చెప్పలేరు. అది తగ్గడానికి ఒక 3-4 సార్లు డ్రించింగ్ చేస్తారు. అదే మీకు ఎందుకంటే ఒక చెట్టు నుంచి అది వేరే చెట్టుకు వ్యాపించి ఉంటదిగా, అందుకే మీకు ఫస్ట్ అది తెలియదు. ఇంకోటి అది బ్యాక్టీరియా మన కంటికి కనబడదు. మన దోమ అయితే మన కంటికి కనిపిస్తుంది, అదే విధంగా నల్లి చూసుకుంటే నల్లి కూడా మన కంటికి కనిపిస్తుంది. కానీ ఈ బ్యాక్టీరియా అనేది మన కంటికి కనబడదు. అది ఎటు నుండి ఎటు వ్యాపిస్తుందో కూడా తెలియదు. ఎక్కువ శాతం అయితే వాటర్ పోయే కల్లి అయితే వాటర్ పోతుంది కండి, అటైతే వాటర్ ఎటు నుంచి ఫ్లో అవుతుందో ఆ సైడ్ లో మాత్రం అది బాగా వ్యాపిస్తుందండి. దానికి తోడు ఇంకో విషయం ఏంటంటే మీకు చెప్పాల్సింది ఏంటంటే, మీకు విల్ట్ వచ్చినప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే నీళ్లు కట్టడం ఆపేయాలి. సెకండ్, దాంతోపాటు మీరు మొక్కని కదిలియకూడదు, మొక్కని పీకకూడదు. మొక్క ఎట్లుందో అట్లే ఉండని దాని మీద డ్రించింగ్ చేయండి, దాని కింద మొక్క మొత్తం తడిచేటట్టు డ్రించింగ్ చేయండి. దాని పక్కన ఉన్న చెట్లకు కూడా డ్రించింగ్ చేయండి. అంతేకాకుండా ఒకవేళ వీలైతే తోట మొత్తం చేసుకుంటే ఇంకా బాగుంటది. అంతేకాకుండా ఆ విల్టు వస్తే ఇంకా థర్డ్ ఏంటంటే మీరు ఎరువులు వేయడం అక్కడితో ఆపేయాలి. ఎరువులు వేస్తే ఇంకా బ్యాక్టీరియా ఇంకా ఫామ్ ఎక్కువ అవుతుంది. దానివల్ల మీరు ఎరువులు ఆపేస్తే మీరు డ్రించింగ్ని ఆపేయడం, మీరు ఎరువులు ఆపేస్తే ఈ బ్యాక్టీరియా ఈ కుళ్ళుడు అనేది తగ్గడం కొంచెం నివారించవచ్చు. దాంతోపాటు మనం మార్చి మార్చి ఒక 2-3 సార్లు స్టెప్పులు బై స్టెప్పులు మనం కింద డ్రించింగ్ వేసుకోవాలి. దానివల్ల ఈ బ్యాక్టీరియా అనేది కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం డ్రించింగ్ చేసుకునే మందు మీకు చూపిస్తున్నా అండి. అయితే మేము ఈ మందు మాకు వచ్చేసి మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు కింద డ్రించింగ్ చేస్తే వాళ్ళ విల్ట్ అక్కడి నుంచి ఆగిందంట. ఎవరికైనా ఒక ఆశ ఉంటది కదా, ఆగిందని మళ్ళీ మా తోట కూడా ఆగాలని ఆగం చేసుకోకూడదు ఉంటది కదా. అదే ఆశతో ఇప్పుడు నేను ఈ మందుకి ఆర్డర్ అంటే ఈ పైన స్క్రీన్లో మీకు ఆ నెంబర్ ఇస్తాను. ఎవరికైనా మీకు కావాలంటే ఈ నెంబర్కి, స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకుంటే వాళ్ళు పంపిస్తారండి. అయితే నేను ఆర్డర్ చేసి నాకు 2 ఎకర్స్కి వచ్చేసి మనం భూ అమృత్ 20 లీటర్స్ can తెప్పించుకున్నామండి. దీన్ని ఎలా వాడాలి, ఎలా కలపాలో మీకు చూపిస్తున్నా. దాంతోపాటు క్రెసిల్ గమ్ అనేసి 250 ml మనం యూజ్ చేయాలి. ఈ వీటితో పాటు ఈ మందుతో పాటు మీరు ముందుగా ఏం చేసుకోవాలంటే మనం దేనికైనా ఛార్జింగ్ పంపుతోనే కింద డ్రించింగ్ చేస్తామండి. అయితే మీరు ఈ ఛార్జింగ్ పంపుని మంచిగా మీరు అంతకుముందు ఏ మందు కెమికల్ అయినా ఆర్గానిక్ ఏ మందు చేసినా కింద స్ప్రే చేసినా ఇదైతే మంచిగా నీట్గా కడిగి మంచిగా పక్కన ఉంచుకోవాలండి. దాని తర్వాత ఇది దీంట్లో కలుపుకొని కింద డ్రెంచింగ్ అయితే చేయాలని మనకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మీకు ఎలా కలపాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం ఈ భూ అమృత్ని మనం ఒక 200 ఇది 200 లీటర్ వాటర్లో ఫస్ట్ అయితే సగం డ్రమ్ములో వాటర్ తీసుకొని ఇది మొత్తం లోపలైతే పోయాలండి. ఒకసారి మీరు చూడండి.
ఇప్పుడు ఈ క్రెసిల్ గమ్ని ఇదే డ్రమ్లో వేసి లోపల ఈ గమ్ము కూడా దీంట్లో వేయాలండి. ఇది సగం మనం ఇలా ఫిల్ చేసిన తర్వాత, సగం మొత్తం లోపల పోసిన తర్వాత మళ్ళీ ఒక బిందెతోటి మొత్తం ఈ డ్రమ్ము మొత్తం నింపేయాలండి. మనం ఎన్ని లీటర్ వాటర్ అనుకుంటే దాంట్లో కలిపి మొత్తం నింపేయాలి. ఓకే అండి, ఇది మనం స్ప్రేయింగ్ చేసిన తర్వాత దీని రిజల్ట్ ఎలా ఉందో మీకు ఐదో రోజు అయితే చూపించడం జరుగుతుంది. కాండం భాగం మొత్తం తడిసేటట్టు కింద డ్రించింగ్ అయితే చేసుకోండి. మాదైతే ఒక సాలు మొత్తం రావడం జరిగింది. కొంచెం కెమెరా దగ్గరది. ఇలా ప్రతి మొక్క కాండం భాగం తడిచేటట్టు డ్రించింగ్ చేసుకోండి.
మా ఈ వీడియో రైతులందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతులందరికీ షేర్ చేయండి. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం. మీ అగ్రినేస్తం.